జడ శ్రవణ్, ఒక విషయం అర్థం చేసుకోవాలి శ్రవణ్. నువ్వు ఒక అడ్వకేట్వి, అంబేద్కర్ అభిమానివి, పార్టీ పెట్టావు. ఒక్క మాట చెప్తా, ఇండియా మొత్తంలో నువ్వు ఒక్కడవే లేవు కదా. నీకు ఇక్కడ ఒక స్టాటిస్టిక్స్ నేను చాట్ జీపీటీలో డెవలప్ చేసి చూస్తే 21,000 అబౌవ్ జడ్జెస్ ఉన్నారు ఇండియాలో. 20 lakhs above registered advocates, lawyers ఉన్నారు. ఎవ్రీ ఇయరు దగ్గర దగ్గరగా 1 lakh మంది స్టూడెంట్స్, లా స్టూడెంట్స్ పాస్ అవుట్ అవుతున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు అర్థం చేసుకోవాల్సింది, దీని అర్థం ఏంటంటే నువ్వు ఒక్కడవే లేవు ఇండియాలో. నేను నీకు ఒక విషయం చెప్తున్నా, అంబేద్కరు నీ ఒక్కడి మనిషి కాదు. కానీ నువ్వేం చేస్తున్నావు తెలుసా? అంబేద్కర్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నావు, కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నావు. సరే, ఒక్క మాట అడుగుతా, అంబేద్కర్ బొమ్మ తీసి ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టు, నీ కెపాసిటీ ఏందో అర్థమైద్ది. నీ కులాన్ని కూడా పక్కన పెట్టేసి, నాకు ఈ కులము వద్దు, నీ నిజాయితీగా సూక్తులు చెప్తావు కదా అందరికీ, నాకు అసలు కులమే వద్దు అని ఆ కులాన్ని కూడా పక్కన పెట్టేసి నువ్వు రా. అలాగే నువ్వు పొలిటీషియన్ అయ్యావు కదా, నీ లాయర్ వృత్తిని కూడా పక్కన పెట్టు, నువ్వు రా. అప్పుడు what is Jada Shravan, నీ కెపాసిటీ ఏందో అప్పుడు అర్థమవుతుంది. నేను కామన్ మ్యాన్ని, నాలాగే నువ్వు అవుతావు, గుర్తుపెట్టుకో. ఒక కామన్ మ్యాన్వే ఉంటావు నువ్వు. పొద్దున లేస్తే అంబేద్కర్, క్యాస్ట్, వేరే పనే లేదా? ప్రపంచంలోకి సమస్యలు లేవా? ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ అయినా కూడా మీద పడతారు, ఏం కులం, ఏం కులం, ఏం కులం. ఎందుకురా బాబు ఈ కులాలు? ఎవరి కోసం ఈ కులాలు? తీసిపారదేంగండి కులాలు. సరే, అది పక్కన పెడదాం. నిన్న ఆమెను ఎవరినో పట్టుకొచ్చావు, ఇంకో వీడియో బయటకు వచ్చింది, ఏమైంది? నువ్వు ఫూల్ అయిపోతివి. ఒక్క మాట నిజాయితీగా మాట్లాడితే, నీ గురించి రీసెంట్గా ఒక వీడియో చూసా. ఎంత దారుణం అంటే, ఒకప్పుడు వైఎస్ని తిట్టావు, జగన్ను తిట్టావు, తర్వాత చంద్రబాబుకు దారికి వచ్చావు. చంద్రబాబు దగ్గర నుంచి ఒక 800-900 కోట్లు లాగాలని చూసావు. ఆయన ఇవ్వకపోయేసరికి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. నీ బండారం బయటపడింది శ్రవణ్. నువ్వెంత చెప్పినా కూడా పబ్లిక్ అర్థం చేసుకోరు. ఇవన్నీ వట్టి మాటలు. నిజాయితీగా ఉండు, ఇప్పటికైనా నిజాయితీగా ఉండు. ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దు, ఇది మంచిది కాదు. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి కావాలి. తండ్రి కొడుకులను తిడుతున్నావు, పవన్ కళ్యాణ్ తిడుతున్నావు. ఏం పాపం చేశారు వాళ్ళు? ప్రజలు ఓట్లేస్తేనే వచ్చారు. వాళ్ళు ఏం పాపం చేశారు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒక ప్రాజెక్టు తేవాలని, పోలవరం కంప్లీట్ చేయాలని ఎన్నో పనులు చేస్తున్నారు కదా, ఎన్నో కంపెనీలు తెస్తున్నారు కదా. ఎందుకు నీకు అంత అక్కసు? ప్రజలకు ఉపయోగపడే ఒక్క పని, ఒక్క మాట, ఒక్క దాని గురించి నువ్వేమైనా ఈ ప్రాజెక్టు కావాలని దేని గురించి అయినా మాట్లాడావా? పొద్దున లేస్తే కులం బేస్డ్ ఇష్యూస్ తప్పించి నువ్వు చేసేది ఏంటి చెప్పు నాకు. బంద్ చేయవయ్యా, ఎందుకు? నిన్ను ఎవరు పట్టించుకుంటారు చెప్పు? 71 ఓట్లు వచ్చినాయే నీకు. జ్ఞానోదయం కావాలయ్యా. లా చేశానని చెప్తుంటివి, నీ కెపాసిటీ ఏంది నీకు అర్థం కాలా? ఇంకా అర్థం కాలేదా? నువ్వు చెప్తే దేశాలు దేశాలు కదిలి వస్తాయా? ఎట్లా వస్తాయి చెప్పు? పెద్ద పెద్ద నాయకులు ఉన్నారయ్యా నీ కులాన్ని బేస్ చేసుకొని, నువ్వెంత ఆఫ్టర్ ఆల్. కాబట్టి నీ శక్తికి మించి నువ్వు ఊహించుకోకు, నీ శక్తికి మించి నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకు, అది కాని పని. నేను బతికుండగా నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు, నువ్వు కాలేవు అంతే. ఎందుకంటే నీచ రాజకీయాలు చేస్తావు, ఏ ఎండకా గొడుగు పడతావు, డబ్బుల కోసం కక్కుర్తి పడతావు. ఇన్ని అవలక్షణాలున్న నిన్ను ప్రజలు ఎప్పటికీ దగ్గరికి తీసుకోరు. రాసి పెట్టుకో జడశ్రవణ్, ప్రాక్టీస్ చేసుకో, 10 మందికి మేలు చేయి, నీ వృత్తికి న్యాయం చేయి. ఆ వృత్తిని అడ్డం పెట్టుకొని, ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని, ఆ అంబేద్కర్ అనే గొప్ప మహానుభావుని అడ్డం పెట్టుకొని నీచ రాజకీయాలు చేయొద్దు. నువ్వు చెడిపోయేది గాక నిన్న తీసుకొచ్చావే ఆ మహిళని, అట్లాంటి వాళ్ళని రోడ్డు పాలు చెయ్యకు. దయచేసి నా మాట విను, అర్థం చేసుకో. బాయ్, జై హింద్.